సాయి కథా మధురం ద్వారకమాయి కథామరం. సాయి కథా మధురం ద్వారక మాయి కథామరం. షిరిడీపురమున వెలసినవాడు దైవం అయిల నిలచినవాడు. సాయి కథా మధురం ద్వారక మాయి కథామరం. దత్తాత్రేయవతారమునందున సాయిబాబా ఒక అవతారం. హేమది పంతనే భక్తవరేణ్యుడు వ్రాసి తరించినది చరితం. సాయి కథా మధురం ద్వారక మాయి కథామరం. ఔరంగాబాదులో దూపుకేడు అనే గ్రామము కలదు దూరముగా. చాందుబాయనే ముస్లిం ఒక్కడు ఆ గ్రామమునకు అధికారి. తప్పిపోయిన గుర్రము కొరకై వెతకుచుండెనొక అడవందు. ఆ వెతకుటలో సాయిని చూచిన వారిలో తానే ప్రథముడాయ కథ. సాయి కథ మధురం ద్వారకమాయి కథామరం. పన్నెండేళ్ళు వేప చెట్టు క్రింద గురుస్థానమున తపమునరించి వేప ఆకులను తిని జీవించి వేపను తీపిగా మార్చె కదా. సాయి కథ మధురం ద్వారక మాయి కథామరం. పదునారేండ్ల వయసున సాయి సిరిడీపురమును వెలసెనుగా. బాగోజీ అనే కుష్టువాణిని బాగుపరచితన మహిమ చూపే కదా. సాయి కథా మధురం ద్వారక మాయి కథామరం. ఆవో సాయి ఆవోయనుచు మహల్సాపతి ఆహ్వానించే సాయి నామమే రామనామమై భక్తులకు అది మంత్రమాయ కదా. సాయి కథా మధురం ద్వారక మాయి కథామరం. సిరిడీపురమున కావల కలదు మసీదొక్కటి పాడుబడి, దానికి సాయి ద్వారకమాయని నామమిడి వసించెనందున సాయి కథా మధురం ద్వారక మాయి కథామరం.
సర్వమతముల సారము ఒకటని, సర్వప్రాణుల గమ్యము ఒకటని, సబుకా మాలికు ఏకై అంటూ సమతను చాటిన సద్గురువాతడు. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. ప్రతిదినము తన భిక్షాపాత్రను చేతగొని భిక్షాటన కరిగి ఐదిండ్లను మాత్రము దర్శించి భిక్షగని చనుచుండె మౌనముగా. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. షిరిడీలోని వర్తక శ్రేష్ఠుల పాపాలను హరించగనించి వారల కడజని నూనెలు గ్రహించి జ్యోతులను వెలిగించుచుండె కదా. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. ద్వారక మాయిలో దుని వెలిగించి దునిలో నుండి ఊదిని తీసి ఎల్లరకు ఊది ప్రసాదమిడి సర్వరోగములు బాపె కదా. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. షిరిడిలనొక తరి కలరా వ్యాధి వ్యాపించెను బహు తీవ్రముగా. గోధుమ పిండి స్వయముగ విసిరి సరిహద్దుల చల్లించెనుగా. పిండి జల్లిన మరుక్షణమందే కలరా వ్యాధి తొలగెనుగా. సాయిని చూడగా షిరిడీ ప్రజలు హద్దులేని ఆనందమందరిగా. సాయి కథా మధురం ద్వారక మాయి కథామరం. సంతతి లేని వారికి సంతతి కలుగుటకై దీవించెనుగా. దసుగుణకు పని పిల్ల ముఖమున ఉపనిషత్తులే బోధించెనుగా. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. నానా చందోర్కరు అనుభక్తుడు జామునగరులో నివసించే ఆతని కుమార్తె ప్రసవ వేదనతో తల్లడిల్లుచూనుండెనుగా. బాబా నీవే దిక్కని తలచి నానా కళవళ పడుచుండే. షిరిడీలోని సాయి మనమున యోచించెను బహు తీవ్రముగా. ఊది ప్రసాదము వెంటనే పంపి నానా బిడ్డను కాపాడే సాయి నీవే దిక్కని వేడిన వారికి తక్షణ సహాయమందును. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. కృష్ణ మందిరము తా నిర్మింపగా బూటీ దొర ఏ తెంచెనుగా, అందులో సాయి తాను నుందునని ప్రేమగ పలికెను బూటీతో. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. లక్ష్మీబాయికి నాణెములిచ్చి నవవిధ భక్తిని బోధించి తాత్యా పాటిల్ ప్రాణము నిలుపగా అతని రోగము తాను గ్రహించి. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. పరుల బాధలను తాను గ్రహించి భక్తులకు భగవంతుడాయగా ఏకాదశ సూత్రాలను తెలిపి తన వారికి తా నభయమిచ్చే గద. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. ద్వారక మాయే వికుంఠపురము, లెండీవనమే బృందావనము, బూటీవాడయే స్వర్గధామము, షిరిడీపురమే విశ్వకేంద్రము. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. సాయిని మనసున నిలిపినవారు, సాయి చరిత్రను చదివినవారు, సాయిని గానము చేసిన వారు ధన్యులు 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 వారు. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. షిరిడీపురమున వెలసినవాడు దైవమైల నిలచినవాడు. సాయి కథ మధురం ద్వారక మాయి కథ అమరం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే.